నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, కన్యా రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని మరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే అక్టోబర్ మాసంలోని మరి వీరికి గ్రహస్థితి ప్రకారం ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు ఆ మాసంలో?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పబోయే ముందు ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రధానంగా వృషభంలో గురువు, మీనంలో రాహు, కుంభంలో శని, కన్యలో కేతు, కర్కాటకంలో కుజుడు, తులలో బుధుడు, రవి కన్యా తులారాశిలో సంచారం చేయటం, శుక్రుడు తులా వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. ఇది ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితి. కన్యారాశి వాళ్ళకి భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు. అంటే 9వ స్థానంలో గురువు వల్ల భూములు, గృహాలు కొనుగోలు చేయటం, వాళ్ళు ఏదైతే ప్రయత్నాలు చేస్తారో అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే ప్రయత్నం అనేది వాళ్ళు చేస్తే వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే గురువు యొక్క బలం అనేది సంపూర్ణంగా ఉంది వాళ్ళకి. గురువు యొక్క బలం సంపూర్ణంగా ఉంటే మిగతా గ్రహాల యొక్క సంపూర్ణత తగ్గినా కూడా వాళ్ళు అనుకున్న పనులకి వాళ్ళు రీచ్ అవుతారని అర్థం. అంటే బంధుమిత్రులతోటి ఆనందం కలగటం, నూతన వ్యాపార ప్రయత్నాలు అనుకూలించటం, జాయింట్ ద్వారాలు ఉంటాయి కదా, వాళ్ళ వల్ల కూడా వాళ్ళకి మంచి జరుగుతుంటుంది. అంటే ఎవరైతే పార్ట్నర్షిప్ సంబంధించిన వ్యక్తులు ఉంటారో వాళ్ళ యొక్క ప్రయత్నాలు అనుకూలించటం, ముష్టాన్న భోజనం చేయటం, విలువైన ఆభరణాలు కొనుగోలు చేయటం, శుచిగా ఉండటం, మంచి బట్టలు ధరించడం జరుగుతుంటుంది. అంటే గురువు వల్ల ఉద్యోగపరంగా ప్రమోషన్ రావటం, నూతన వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా చేస్తుంటాడు. అంటే శుభ కార్యక్రమాలు జరగటం, తర్వాత అనుకున్న పనులన్నీ కూడా ఒకదానికి రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది గురువు యొక్క బలం వల్ల జరుగుతుంటుంది. గురువు యొక్క బలం వల్ల జరగటం ఒకటి. తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహాన్ని మనం చూసినట్లయితే కన్యా, తుల, వృశ్చికం అంటే రెండవ స్థానంలో శుక్రుడు ఉంటాడు 15 రోజులు, తర్వాత తృతీయ స్థానంలోకి వెళ్ళిపోతాడు. అంటే రెండవ స్థానంలో శుక్రుడు ఉంటే మొదటి 15 రోజులు శుక్రబలం వల్ల వివాహాలు జరగటం ఒకటి. తర్వాత స్త్రీ మూలకంగా, భార్య మూలకంగా సంక్రమించే ఆస్తులు అభివృద్ధి, చేయి వృత్తి ఉద్యోగాల యందు ఆశించిన లాభాలు, కుటుంబ సౌఖ్యము, శుభ కార్యక్రమాలు అనుకూలించటం, భార్యాపిల్లల ద్వారా కూడా సుఖాన్ని పొందటం, అనుకున్న ప్రయాణాలు, ప్రియమైన మాటలు, నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు, బంధుమిత్రులతోటి అనుకూలంగా ఉండటం, వాళ్ళ యొక్క పరస్పరంగా వాళ్ళతోటి మమేకంగా అవటం జరుగుతుంటుంది. అంటే శుక్రుడు రెండవ స్థానంలో ఉంటే బాగుంటాడు మొదటి 15 రోజులు మాత్రమే. తృతీయ స్థానంలోకి రావటం వల్ల కొన్ని విరోధ భావాలు తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే సంబంధ బాంధవ్యాలు అయితే కలుస్తాయి. వివాహ సంబంధాలు, ప్రేమించుకున్న యువతి యువకుల యొక్క సంబంధ బాంధవ్యాలు కలిసి వివాహాలు దారి తీసే అవకాశాలు అయితే ఒకటి ఉన్నాయి. అంటే శుక్రుడు కూడా ఒక రకంగా వీళ్ళకి మేలు చేస్తాడు. దానితో పాటు కుజగ్రహం యొక్క ప్రభావం, కుజుడు స్తంభన జరిగింది. కుజుడు స్తంభన జరిగి కర్కాటక రాశిలో ఉన్నాడు. ఏకాదశ స్థానంలో కుజుడు యొక్క సంచారం. కుజుడు ఏకాదశ స్థానంలో సంచారం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు, భూమి సంబంధించిన లావాదేవీలు, కోర్టు సమస్యలు పరిష్కరిస్తాయి. అన్నదమ్ముల మధ్యలో కొంత అభిప్రాయ భేదాలు తగ్గిపోతాయి. ఇద్దరి మధ్యలో సఖ్యతగా బాగా పెరుగుతుంది. సంఘంలో గౌరవం, స్థిరాస్తి అభివృద్ధి కలుగుతుంటుంది. వాళ్ళు ఏదైతే స్థిరాస్తి ఉంటుందో అలాంటివన్నీ కూడా అభివృద్ధి కలగటం, స్త్రీ సౌఖ్యము, వాహన సౌఖ్యాలు, భోగభాగ్యాలు, కులాచారాలు పాటించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి అక్టోబర్లో. అలానే న్యాయవాదులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, అలానే రక్షణ శాఖ, ఇలాంటి వాళ్ళందరికీ, ఉద్యోగస్తులందరికీ బాగుంటుంది. అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళందరికీ కూడా తొందరగా భూములు కొనటం, ఇల్లు కన్స్ట్రక్షన్ చేయటం, అలానే చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు, ఇంటికి సంబంధించిన పనిచేసే కూలీలు కానీ, మేస్త్రీలు కానీ, యంత్రాల్లో పనిచేసే ఆయుధ కర్మాగారాల్లో పనిచేస్తుంటారు కదా, మెడికల్ ల్యాబొరేటరీస్లో పనిచేసే వ్యక్తులందరికీ కూడా బాగుంటుంది. వీళ్ళందరికీ కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది. చేయు వృత్తి ఉద్యోగాల్లో కూడా లాభాలు కలుగుతుంటాయి. అంటే కుజుడు బాగున్నాడు, ఇక్కడ అద్భుతంగా ఉన్నాడు, గురువు బాగున్నాడు, శుక్రగ్రహం బాగుంది. అంటే ఈ గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే రవిగ్రహం వల్ల ఏంటంటే ఉద్యోగ భద్రత అవసరం. మన విషయాలన్నీ కూడా బయట వాళ్ళకి తెలియజేయకూడదు. తోటి సహచరులు కొంతమంది ఉంటారు, కొలీగ్స్, వాళ్ళందరికీ చెప్పటం వల్లనే కొన్ని చిన్న చిన్న ఆటంకాలు కలుగుతున్నాయి. అలాంటి ఆటంకాలు రాకుండా చూసుకోవాలి. అంటే రవి యొక్క దోషం అనేది సంపూర్ణంగా ఉంది. శరీరంలో ఉష్ణం ఎక్కువగా పెరగటం, ఉష్ణ సంబంధమైన వ్యాధులు రావటం, స్త్రీలకి గైనకి సంబంధించిన ఇష్యూస్ రావటం, బీపీ లాంటివి కొద్దిగా పెరిగే అవకాశాలు కొద్దిగా ఉంటాయి. దాని విషయంలో కొద్దిగా మనం శ్రద్ధ పెట్టాలి. రవిగ్రహం అనేది పెద్దగా అనుకూలంగా లేదు. కానీ శుక్రుడు బాగున్నాడు, ఇక్కడ కుజుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు. అలానే ఈ రాశి వాళ్ళకి వచ్చే బుధుడు పర్వాలేదు, బాగున్నాడు, మంచి స్థానంలో ఉన్నాడు. ఎందుకంటే బుధుడు కూడా ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, వ్యాపారం పెట్టుబడులు పెట్టచ్చు, ముందుకు వెళ్ళొచ్చు, వ్యాపార దక్షత ఉంటుంది, తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, పార్ట్నర్షిప్ ద్వారా లాభాలు వస్తాయి వాళ్ళకి.
తోడైన అంటే రకరకాల వ్యక్తుల యొక్క తోడు ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్లు రావటం, ఇలాంటివన్నీ కూడా బుధుడి ద్వారా పెరుగుతాయి. అంటే బుద్ధి బలం బాగా పెరుగుతుంది. విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో గవర్నమెంట్ ఉద్యోగాలు రావటం, ప్రైవేట్ సెక్టార్లో వాళ్ళు ఆశించిన దానికంటే మంచి జాబ్ వస్తుంది. అలానే సప్తమంలో రాహు వల్ల శరీర సౌఖ్యము, కాళ్ళు చేతుల దగ్గర తిమ్మిర్లు రావటం, కొన్ని పని లేని ప్రయాణాలు ఎక్కడ జరుగుతుందో చూసుకోవాలి. ప్రయాణం చేయాలి కానీ పని ఉందా లేదా అనేది ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. దాంతోపాటు జన్మంలో కేతు ఉండటం వల్ల దూర ప్రయాణాలు చేయటం, ప్రయాణాల వల్ల కొంత అలసట, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శని యొక్క ప్రభావం, శని వీళ్ళకి ఏంటంటే 6వ స్థానంలో ఉన్నాడు, వక్రస్థితిలో ఉన్నాడు. ధనలాభం కలుగుతుంది కానీ మనం పొదుపు చేసుకోవటం కూడా ముఖ్యమేగా. డబ్బు వస్తుంది కదా అని ఖర్చు పెట్టడం కాదు, డబ్బు ఎంతవరకు మితం చేయాలి, పొదుపు చేయాలి. అయితే స్థానచలనం జరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు, వ్యాపార విస్తరణ జరిగి ఒక చోట నుంచి ఒక చోటకి తిరుగు ఎక్కువగా ప్రయాణాలు జరుగుతుంటాయి. వీళ్ళకి ప్రయాణాలు జరగటం అనేది జరుగుతుంటుంది. కాబట్టి వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి కొన్ని గ్రహస్థితులు బాగాలేదు కానీ అంటే ఏమేం బాగాలేదు ఏమేం బాగున్నాయని మనం చర్చిస్తే గురువు బాగున్నాడు, శుక్రగ్రహం బాగుంది, కుజుడు బాగున్నాడు. అంటే గురువు, కుజుడు, అలానే శుక్రగ్రహం, ఈ మూడు గ్రహాలు పరిపూర్ణంగా కంప్లీట్గా బాగున్నాయి. బుధుడు కూడా బాగున్నాడు. అంటే 4 గ్రహాలు బాగున్నాయి. మిగతా గ్రహాలు శుక్ర శని మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. అందువల్ల శనికి, రాహుకి, జన్మంలో ఉండే కేతువుకి, రవికి, అంటే రాహుకేతులు, రవి శని దోష పరిహారాన్ని చేసుకొని ముందుకెళ్తే జీవితం అనేది సక్సెస్ అవుతుందమ్మా.
ఓకే గురుగారు, మరి వచ్చేసి కన్యారాశి వారికి అక్టోబర్ మాసంలోనే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీరికి ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయంటారు గురుగారు?
ముఖ్యంగా కేతు యొక్క ఆరాధన, పలాశ పుష్ప సంకాసం తారకా గ్రహమస్తకం రౌద్రం రౌద్రాతం ఘోరం తం కేతుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చక్కగా మంగళవారం పూట చేయటం, మంగళవారం రాహుకాలంలో దీపం పెట్టడం, దీపం పెట్టడంతో పాటు కేతుకు అధిష్టాన దేవుడైన గణపతి యొక్క ఆరాధన గకార అష్టోత్తరంతో ఆరాధన చేయాలి. ఓం గం గణపతి ఏ నమః అనే మంత్రం ఒకటి ఉంటుంది. అవన్నీ కూడా గంతో స్టార్ట్ అయ్యేవన్నీ గకార స్తోత్రం అంటారు. ఆ గకార స్తోత్రంతో శివుడికి పూజ చేయటం, బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ సంకష్టహర చతుర్థి రోజున కానీ గణపతి యొక్క ఆరాధన చేయాలి. చేసిన తర్వాత ఇది కేతు దోషం పోవటానికి. రాహు దోషం పోవటానికి అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అంటే దుర్గాదేవిని ఆరాధన చేయాలి. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అంటే ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల రాహు యొక్క దోషం పోతుంది. మన నవరాత్రులు వస్తుంటాయి, తర్వాత నవరాత్రులు కదా, ఇంటి దగ్గర కూడా మనం అమ్మవారి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ప్రదర్శనలు చేయటం, ఏదైనా అష్టాదశ శక్తి పీఠాల్లో శ్రీశైలము, అలంపురము, పిఠాపురము ఇలాంటి క్షేత్రాలు ఉంటాయి కదా, ఇలాంటి క్షేత్రాలకు దర్శనం చేయటం చాలా మంచిది. అంటే రాహు యొక్క దోషం పోవటానికి, శని యొక్క దోషం పోవటానికి ముఖ్యంగా శని ఆరాధన చేయాలి. శనికి తైలాభిషేకం కానీ నువ్వుల నూనెతో కానీ పంచామృతం అభిషేకం చేసి నీలాంజన సమాభాసం రవిపుత్రమాకృత్యం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనైశ్వరం అనే మంత్రం చక్కగా చదువుకోవటం, శని యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా శని యొక్క దోషం పోయే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే మళ్ళీ రవి యొక్క ఆరాధన కూడా చేయటం మంచి. సూర్య నమస్కారాలు, ఆదిత్యాయుధే సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అంటే సూర్యనారాయణ స్వామిని ఆరాధన చేయాలి. అంటే ఉషాఛాయ సమేత సూర్యనారాయణ స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సూర్యుడి యొక్క ఆరాధన చేయటం వల్ల మనకు సత్ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, కన్యారాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఎలా ఉండబోతుంది, అలాగే వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.